ఇదేంటంటే ఉల్లిగడ్డ కారం. ఉల్లిగడ్డలు ఏంటంటే ఒక పావు కిలో ఉల్లిపాయలు, లేకపోతే పావు కిలో అంటే మన ఇష్టాన్ని బట్టి, మనం ఉన్న దాన్ని బట్టి, తినేదాన్ని బట్టి చేసుకోవాలి. నేనైతే ఒక పావు కిలో ఉల్లిపాయలు పోసాను. పోసి ఇట్లా సన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను, పొట్టు తీసి కడిగి ముక్కలు తరిగి పెట్టుకున్నాను. దీంట్లోకి ఏంటంటే ఒక పెద్ద స్పూన్తో స్పూన్ చింతపండు వేడి నీళ్ళలో కడిగి వేయాలి. దీన్ని వేస్తే అంటే చిక్కలు లేకుండా చూసుకొని వేడి నీళ్ళలో కడిగి వేస్తే చింతపండు దీంట్లో చింతపండు, తర్వాత పొడి కారం వేయాలి కొంచెం. ఎంత వేయాలో నేను చూపిస్తాను వేసేటప్పుడు. దీనికి చింతపండు, పొడి కారము, ఉప్పు, పసుపు, ధనియాలు, జీలకర్ర పౌడర్ వేయించి పౌడర్ చేసి పెట్టుకుని అది కొంచెం మెంతిపిండి కొంచెంగా దీనికి కావాల్సింది. ఇవి నేను ఇందులో అన్ని వేసేటప్పుడు చూపిస్తాను చూడండి ఎట్లా చేస్తాను. ఇవేంటంటే ఉల్లిపాయల ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అంటే ఎంతైనా చేసుకోవచ్చు, మన ఇష్టం, అది కొంచెమైనా చేస్తే మనం ఎంతైనా చేసుకోవచ్చు. దీంట్లోకి చింతపండు వేస్తున్నాను. వేడి నీళ్ళు కడిగి వేసుకోవాలి. వేసుకుంటే తొందరగా మెదుగుతుంది. ఒక 2 రోజులు ఉన్నా కూడా పాడవదు అనమాట, నానుతుంది మంచిగా చక్కగా మెదుగుతుంది చింతపండు. దీనికి ఏంటంటే ఒక పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు కారం ఇస్తే చాలు, ఎక్కువ వద్దు. ఎందుకంటే పిల్లలు తినాలన్నా మామూలుగా మనం తినాలన్నా కష్టము. ఈ స్పూన్తో ప్లాస్టిక్ స్పూన్లు అందరి ఇళ్ళల్లో ఉంటూనే ఉన్నాయి. 3 చెంచాలు వేసాను నేను, పావు కిలోకి 3 చెంచాలు వేసాను చాలు. తర్వాత ఏంటంటే ఉప్పు కూడా అంతే వేస్తాను. ఉప్పు కూడా 2 చెంచాలే వేస్తాను. 3 చెంచాలు కారం వేస్తాం కాబట్టి 2 చెంచాలు ఉప్పు చాలు. చింతపండు అవి ఇవన్నీ పోస్తున్నాం కాబట్టి 2 చెంచాలు చాలు. దీంట్లో కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ పౌడర్ వేస్తున్నాను. ధనియాలు జీలకర్ర పౌడర్ వేయించి చేసి పెట్టుకున్నది నేను. కొంచెంగా దీనికి మెంతిపిండి, ఆరోగ్యపరంగా మంచిది, కమ్మటి వాసన వస్తే బొడు కొంచెం మెంతిపిండి. మళ్ళీ ఎక్కువ వేస్తే చేదు వస్తుంది తర్వాత, నాకు ఎక్కువ వేయకూడదు, కొంచెంగా. దీంట్లో కొంచెంగా ఇంగువ, కొంచెం ఇంగువ వేస్తాను. ఇదేంటంటే కమ్మటి వాసన వస్తుంది, బాగుంటుంది ఆరోగ్యపరంగా. దీంట్లో కొంచెం బెల్లం ముక్క వేస్తాను. కొంచెం వేసే వేయంటే కొంచెంగా వేయాలి, ఇష్టమైన మామూలు చూసి వేసుకోవచ్చు. నేనేంటంటే కొంచెంగా ఈ బెల్లం వేస్తాను, కొంచెం చిన్న ముక్క, నిమ్మకాయలో సగం బెల్లం ముక్క ఇది వేస్తాను నేను. వేసి ఏంటంటే ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి నేను మళ్ళీ నూనెలో వేసేటప్పుడు చూపిస్తాను. ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టేస్తాను. ఏంటంటే నూనె వేడైంది, కొంచెం నూనె వేడిగా కొంచెం నూనె పోసి, నూనె వేడైన తర్వాత ఇవి అన్ని కలిపి మిక్సీ పట్టాను కదా, ఇది ఇందులో వేస్తున్నాను. ఉల్లిగడ్డ కారం, దీన్ని ఉల్లిగడ్డ కారం అంటారు. అంత అయిన తర్వాత దేనికి దేనికి ఉపయోగించుకోవచ్చు చూసి చెప్తాను మీకు. ఇది ఏంటంటే ఇట్లా పలచగా ఉంది కదా, ఇప్పుడు అంతా బాగా వేడి ఉడికి దగ్గర ముద్దలాగా అవుతుంది. అప్పటిదాకా వేయించాలి దీన్ని. వేయిస్తే ఏంటంటే చాలా బాగుంటుంది. ఒక 10 రోజులు 20 రోజులు నిల్వ ఉంటుంది, ఇబ్బంది లేదు, బాగుంటుంది. ఇట్లా ఏంటంటే బాగా ఇట్లా పలచగా ఉన్న దాన్ని ముద్ద అయ్యేదాకా వేయించాలి. వేస్తే బాగా కమ్మదనం ఉంటుంది, బాగుంటుంది. నేను అంతా అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. నేను కలిసి వస్తాను.
ఇదేంటంటే వేసినప్పుడు కొంచెం అంత అన్ని వేసి మిక్సీ పెట్టినప్పుడు పలచగా ఉంటుంది. ఇదేంటంటే ఇప్పుడు ఇట్లా ముద్దలాగా అవుతుంది అనమాట. అయినప్పుడు ఏంటంటే వారం 10 రోజులు ఉన్న మనకి ఫ్రిడ్జ్ లో ఉన్నా బయట ఉన్నా అది వాసన రాదు, బాగుంటుంది పచ్చడి. అదే మామూలుగా సరిగ్గా వేగలేదు అనుకోండి, వాసన వస్తుంది. 2 రోజులు 3 రోజుల కన్నా ఎక్కువ ఉండదు. అది ఇట్లా వేగితే ఏంటంటే వారం 10 రోజుల పాటు ఉన్నా పాడదు మనకి పచ్చడి. దీని ఉపయోగాలు చెప్తాను. ఈ కాంగ తీస్తాను, తీసి ఇందులో ఏంటంటే ఇప్పుడు ధనియాలు, జీలకర్ర పౌడరు, కొంచెం పొడి కారము, కొంచెం ఉప్పు, పసుపు, చింతపండు, కొంచెం మెంతిపిండి, ఇంగు అన్నీ వేసి ఉల్లిపాయ ముక్కల్లోనే వేసి ఉడకబెట్టి మిక్సీ పట్టేసి వేయించాను దీన్ని. వేయించింది ఇట్లా అంటే చక్కటి ముద్దలాగా అవుతుంది అనమాట. వారం 10 రోజులు ఉన్నా కూడా పాడవదు, అంత వేగి మంచిగా ఉంటుంది పచ్చడి. ఇది ఏంటంటే గబుక్కున ఇట్లా మనం ఒక మీ ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఒక ఆదివారం ఇట్లా చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు వారం అంతా పనిచేస్తుంది. ఇడ్లీలోకి, దోశలోకి, వేడి వేడి అన్నంలోకి ఒక కూర చేసుకున్నారనుకో, పచ్చడి కొంచెం కూర కొంచెం వేసుకుని తినచ్చు, బాగుంటుంది. మీకు ఉద్యోగాలు చేసుకుని బయటకు వెళ్ళే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది. తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళు మాత్రం చూసి తెలుసుకోండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి, మీకు చాలా ఉపయోగం కూడా. ఆ ఉల్లిపాయలు కాబట్టి వాతాలు పైత్యాలు వేయించేవి ఆరోగ్యానికి మంచిది, బాగుంటుంది. ఉల్లిపాయలతో చేసుకున్న పచ్చడి బాగుంటుంది. ఉల్లిగడ్డ కారం ఇది. ఇదేంటంటే మీకు ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటే, నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని చూసి ఒక లైక్ చేయండి, నాకు కామెంట్, ఒక కామెంట్ చేయండి.